గవర్నమెంట్ తక్షణమే, కమిషనర్ గారు తక్షణమే, కమిషనర్ గారు తక్షణమే.
కబ్జాదారుల కొమ్ము కాస్తున్న కమిషనర్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న కమిషనర్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కబ్జాదారుల కొమ్ము కాస్తున్న వైస్ చైర్మన్, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న చైర్మన్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు, కబ్జాదారుల కొమ్ము కాస్తున్న మున్సిపల్ కమిషనర్ గారు.
ఒక నిమిషం రాజు
ఎవరు చెప్తున్నారు? కమిషనర్ చెప్పు. కమిషనర్ ఏ రకంగా ఇచ్చాడో శ్మశాన భూమికి దానికి హక్కు ఏముందండి? ఎవరు ప్రజలను అడిగినారా? ప్రజల సొమ్ముని అమ్ముకోవడానికి కాదయా, ప్రజల సొమ్ముని కాపాడుకోవడానికి మేము పంపించింది.
పంపించింది మేము.
మిమ్మల్ని ఓట్లేసి పంపించింది ప్రజల సొమ్ము కాపాడడానికి, ప్రజల సొమ్ముని
కాపాడుకోవాలి.
కౌన్సిల్ అన్న, చర్చ జరుపుతున్నాం, దయచేసి
అమ్ముకోవడానికి కాదు పంపించింది.
తీర్మానం కౌన్సిల్ తీర్మానము
సహకరించవలసింది కోరుతున్నాము.
అమ్ముకోవడానికి కాదు పంపించింది.
యాప్లయ్యన్న గారు, చర్చ జరుపుతున్నాం శ్మశాన వాటికపై
ఇరవై రెండు కులాల సంఘాల సంబంధించిన శ్మశాన భూమి శ్మశాన భూమి ఎలా తీర్మానం చేసి ఒక్కరికే అంటగడతారు?
దయచేసి సహకరించాలి.
ఒక్కరికే అంటగడతారు ఎట్లా?
చర్చ జరుపుతున్నాం, కోరుతున్నాం.
ముప్పై ఒకటవ తేదీన మున్సిపల్ కౌన్సిల్లో అమి ఆమోదించినటువంటి తీర్మానం అంశము యాభై మూడు అంశము నాలుగు వందల ఎనిమిది మరి తీర్మానాన్ని వెంటనే రద్దు చేయాలా? ఎందుకంటే ఈ శ్మశాన వాటికలో రోడ్డు వేయడం వల్ల ఆ శ్మశాన వాటిక రెండు భాగాలుగా విడిపోతుంది. ఆ విడిపోతూ గోవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ప్రయోజనాల నిమిత్తము లోపాయికార ఒప్పందము పాలక పక్షము అధికారులు చేయడం వల్లే ఇది జరిగింది. మరి ఈ రకంగా రోడ్డు వేస్తూ మా శ్మశానం రెండు ముక్కలుగా విడిపోతుంది. రెండు ముక్కలుగా విడిపోతే ఒక భాగాన్ని రోడ్డు వెంబడి ఉన్నదాన్ని మరి యొక్క అధికార పక్షము ఇంకో కొంత భాగాన్ని గోవర్ధన్ రెడ్డి ఆక్రమించుకొని దాని యొక్క షాపింగ్ కాంప్లెక్స్ కట్టించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇలా చేశారని మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు మరి ఈ యొక్క శ్మశాన వాటిక భూమి ఇరవై రెండు కులాలకు సంబంధించింది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అంత వ్యక్తుల ప్రయోజనార్థము మరి జరుగుతున్నప్పుడు ఈ కౌన్సిల్లో తీర్మానం జరిగినప్పుడు ఇంతమంది మున్సిపల్ కౌన్సిలర్లు ఇంతమంది ఇక్కడ ఆమోదించినారంటే మాకు చాలా దురదృష్టకరమైన విషయం. అయ్యా కౌన్సిలర్ల మీకు చేతి ఎత్తి మొక్కుతున్నాము. ఎమ్మిగనూరులో ఎనభై శాతం జనాభాకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక, హిందువులకు సంబంధించిన శ్మశాన వాటిక ఇది. మీరు ఒక్కసారి ఆమోదం అజెండాలో పెట్టినప్పుడు దాన్ని పరిశీలించండి, ఆలోచించండి. మీరు తహసీల్దార్ దగ్గరికి వెళ్తే ఆయన ఒకటి చెప్తాడు, అయ్యా మీరు గెలిపించినటువంటి కౌన్సిలర్లు మీరు, మీరు ఆమోదించారు, మీరు చేసినటువంటి పాలకపక్షమే కదా, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు, వాళ్ళు నిలదీయండి అని చెప్పి దానికే వచ్చినాము సార్.
అన్న అన్న దయచేసి చర్చ జరుపుతున్నాం ప్లీజ్. యాప్లైనా ప్లీజ్ అన్న, మాకు అవకాశం కల్పించాలా?
ఈ అంశాన్ని దయచేసి రద్దు చేయాల్సిందిగా కోరుతున్నాము సార్. ఒక విషయం సార్ చెప్పినాము ఈ అంశాన్ని సార్. సార్ సార్ ఒక విషయం సార్,
ప్లీజ్ యాప్లైనా దయచేసి ప్లీజ్. మెమోరాండం ఇచ్చారు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, దయచేసి చర్చ చర్చ జరుపుతాం.
అన్యాయం జరిగిందని ప్రతి ఒక్క కౌన్సిలర్ తెలుసు.
దయచేసి కౌన్సిల్ ఇరవై రెండు సంఘాలకు సంబంధించిన చర్చ చాలా నిమిషంలో ముగిస్తా, నిమిషంలో ముగిస్తాను, నేను ఇస్తాను. అధ్యక్ష, కర్నూలు.